అయినా ఈ ఉద్యానవనంలో ఆడుకునే పాడుకునే వయసు నేను ఉండే అద్దాల వెనుకొచ్చి అమ్మా చెల్లి నేను పిలిచావు కదా తల్లి.
అవునమ్మా,
అమ్మా, నేను ఈ చోటుకి పిలిచిన కారణం ఏంటో చక్కగా తెలుపుకొని ఆలకిస్తావా తల్లి?
అలాగని తెలుగు అమ్మా,
అయినా నా మీద ఎటువంటి కోపం లేదు కదా అమ్మా?
ఎటువంటి సందేశం కూడా లేదమ్మా.
ఎలాంటి సందేశం లేదు కూడా అంటున్నావా తల్లి?
అవునమ్మా,
అలాగే చక్కగా విన్నపించదను ఆలకించమ్మా.
అలాగని తెలుగు అమ్మా.
ఆహా, గోవింద నారాయణ వైకుంఠ వాస గోవింద. అమ్మగారు మాయమ్మ గారు మాయమ్మ గారు నన్ను కల్లా జనాని. మాయమ్మ గారు మాయమ్మ గారు మాయమ్మ గారు మాయమ్మ మాయమ్మ గారు పదహారు ఎరువులు తిరిగి వచ్చేదానే మాయమ్మ గారు. మాయమ్మ గారు కేకలేసిన పువ్వుల తల్లి పోయి వచ్చేదానే మాయమ్మ గారు. మాయమ్మ గారు ఏడు గడియల తలవాబెట్టి నన్నే పంపమ్మ మాయమ్మ గారు. మాయమ్మ గారు. అమ్మా జనని,
అమ్మ కుమార్తె,
ఆయన మా అన్నగారు వేసిన జొన్నసేని కావులు వెళ్ళాలని గెలుపు గెలుపు పదహారు ఎనుములు తిరిగి కేకలేసి గువ్వలు తోలాలని నా మనసులో ఒక్కగానికి కోరిక కలిగినదమ్మా.
అమ్మ కుమార్తె అనే ఆయన ఇలాంటి చిన్న వయసులో సీతాలు కడుక్కోవాలంటున్నావు కదమ్మా. అని ఈ మాటలు నీకు ఎవరు చెప్పి ఉన్నారు, ఎవరు నేర్పించుకున్నారమ్మా?
ఏంటి తల్లి, ఈ చిన్నాటి వయసులో ఎత్తు తెలియని బిడ్డకు జొన్నసేని కావులు వెళ్ళటానికి నీకు ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారంటున్నావా అమ్మా?
అవునమ్మా,
అమ్మా, అయినా నా మనసులోని కోరిక కలుగుతుంది కానీ ఈ వయసులో నాకు ఎవరైనా చెప్తేనే నేను నేర్చుకోవాలా తల్లి? అయినా మా అన్నగారు వేసిన జొన్నసేని కావులు వెళ్ళడానికి ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారంటున్నావా?
అవునా.
అమ్మా, నాకు చెప్పలా ఎవరు నేర్పలా మాయమ్మ గారు నన్ను కల్లా జనాని. మాయమ్మ గారు లేసిన జొన్నసేనికి కావులు పోయేదానే మాయమ్మ గారు. మాయమ్మ గారు తల్లి పోయి వచ్చేదాను మాయమ్మ గారు. ఏడు గడియల తెలవారేటి నన్నే పంపమ్మ మాయమ్మ గారు.
అమ్మా కిరారి, అయినా ఈ చిన్నటి వయసులో అన్నగారు వేసిన జనసేని కవులు వెళ్ళడానికి నాకు ఎవరు చెప్పలా, ఎవరు నేర్పలా తల్లి.
అమ్మ కుమార్తె,
నా మనసులోనే మా అన్న వేసిన జనసేని కవులు వెళ్ళాలని ఒక్కగానొక్క కోరిక కలిగినదమ్మా.
అమ్మ కుమార్తె, ఆయన ఎటువంటి మాటలు వెళ్తున్నావమ్మా?
అమ్మా అదేంటి తల్లి?
ఆయన చిన్న మామలు లాంటి నీ ముఖం కందిపోతుంది కదమ్మా, అంత దూరం మెరవని పోతే.
అమ్మా, అయినా అన్నగారు వేసిన జనసేని కవులు పంపలేదని చందమామ లాంటి మాకు కందిపోతుందంటున్నావా?
అవునమ్మా.
అమ్మా, మా అన్నగారు వేసిన జనసేని కావులు పంపుదనే అప్పుడు సంతోషంగా ఆనందంగా ఉంటాను, లేదంటే ఇలానే ఉంటానమ్మా.
అమ్మ కుమార్తె, అమ్మ కుమార్తె, అమ్మ కుమార్తె, మరి ఎంత చెప్పినా వినను జానాడు కదమ్మా.
నువ్వు ఎంత చెప్పినా కూడా వినదు తల్లి. ఎలాగైనా మా అన్నగారు వేసిన జనసేని కావులు వెళ్ళాలని నా మనసులో కోరిక కలిగినదమ్మా.
అలాగనే తెలుపుతున్నా, ఆలోచించమ్మా. ఆహా అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మా ఆహా అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
ఎండే వంటమ్మ బంగారు గుళ్ళు తల్లి,
అమయనే వర్షలమ్మ బంగారు గుళ్ళమ్మ,
మీ అన్న
అమ్మ
మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
నిలవలేదు బాలామణి.
నిలబరనాదలవనేలవేని
అమ్మ ఎండి వరసలమ్మ బంగారు గుళ్ళు తల్లి,
వరసలమ్మ బంగారు గుండలమ్మ,
అమ్మ ఎండి వరసల బంగారు గుళ్ళు చేతిలియమ్మ. అమ్మ మాయమ్మ బంగారు గుండమ్మ,
ఓ అమ్మ మాయమ్మ బంగారు కొండమ్మ,
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి, నాలో నా తల్లి ఎలలో నా తల్లి, నిరగిన పలకలు పలకిన వాడు బాలరాజు వాడు.
యశోదమ్మ నీ కొడుకులేని, యశోదమ్మ నీ కన్నులేని ఎదరో పోతాడని ఎదరో పోతాడని యశోదమ్మ నీ కొడుకులేని, యశోదమ్మ నీ కన్నులేని.
అమ్మ గెనము గెనములమ్మ పదహారు గెనములమ్మ,
ఓ గెనుమ గెనుమలమ్మ పదహారు గెనుమలమ్మ.
అమ్మ గెనము గెనము పదహారు గెనములు తిరిగి వచ్చేదనే. అమ్మ మాయమ్మ బంగారు కొండమ్మ,
ఓ అమ్మ మాయమ్మ బంగారు కొండమ్మ.
ఆహా కడవ మీద కడవ పెట్టి కడిగితే అనమ్మ,
ఓ జరా బోలమ్మ
కడిగితే అనమ్మ.
ఓ జరా బోలమ్మ. బాబులో వందలో
ఆ ఎల్లో
ఆ గువ్వల్లో బాబుల్లో వందల్లో ఆ గువ్వల్లో నువ్వు పదిలంగా ఉండాలి, నువ్వు పదిలంగా ఉండాలి. కడవ మీద కడవ వేడి కడితేనమ్మ ఓ జరా బోలమ్మ. కడితేనమ్మ ఓ జరా బోలమ్మ.
కేకలేసినమ్మ ఆ జొన్న తేలిలోన
ఏదలేసినమ్మ ఆ జన్మ చేనిలోనా.
అమ్మ మాయమ్మ బంగారు కొండమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు కొండమ్మ.
గున్నా మామిడి ఎలాగున్నా మామిడి తోటకి,
గున్నా మామిడి ఎలాగున్నా మామిడి తోటకి.
ఆ తిరిగిన తోలాల సంధ్య మనము కలుసుకునే చోటికి, రోజు ఆడుకునే ఆటకి, తిరిగిలలో
పత్తి గింజలు పవరాటలు.
అమ్మ ఏడు గడియలమ్మ నీకు సెలవే లేదమ్మా,
అమ్మ
అమ్మ ఏడు గడియల లోపల తల్లి తిరిగి వచ్చేదనే. అమ్మ మాయమ్మ బంగారు కొండమ్మ,
ఓ అమ్మ మాయమ్మ బంగారు కొండమ్మ.
అమ్మా జనని,
అమ్మ కుమార్తె,
అలాగనే జొన్న అన్నలేసిన జొన్నసేరి కావులు పంపుతావా తల్లి?
అమ్మ కుమార్తె, ఆయన వెండి దర్శనగా బంగారు గుండుగా తయారు చేసి ఉన్నాను.
అవునమ్మా,
అలాగే తల్లి దేవునగా బ్రహ్మదేవుడు ఇచ్చి ఉన్నాను.
అవును తల్లి.
అది శ్రీమానవి లావన్నారండమ్మా.
అమ్మా అలాగనే చెలియావని ఇక్కడ తల్లి?
అమ్మ చెల్లి అమ్మని.
అమ్మా చెల్లి, మరింటి దగ్గర ఉండే చెలి అమ్మనే తల్లి.
అవునమ్మా.
అమ్మా అమ్మా చెలి అమ్మని, ఆయన ఇక్కడికి ఎందుకు మా తల్లి గారు పిలిపించారో తెలుసా తల్లి?
ఏమిటి తల్లి? అదేమో నాకు తెలియదు, మీరు తెలుపగా తెలుస్తుంది తల్లి.
అమ్మా చెలి అమ్మని, ఆయన మా అన్నగారు లేసిన జొన్నసేను ఉంది కదా తల్లి, ఆ జొన్నసేనికి కావులు వెళ్ళాలని నా మనసులో కోరిక కలిగినదమ్మా.
ఏమిటమ్మా? అవునమ్మా. అవులే.
ఆయన మా